ysrcp party రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు 12వ తారీఖున విద్యార్థుల తరపున ఫీజు పోరు కార్యక్రమాన్ని మరి కృష్ణా జిల్లాలో విజయవంతం చేయాలని జిల్లా ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అవినాష్ గారు పిలుపునిచ్చిన విధంగా ysrcp పార్టీతో విద్యార్థులు వారి తల్లిదండ్రులు కూడా పాల్గొనవలసిందిగా కోరుతూ ysrcp పార్టీ ఈ రోజున విద్యార్థుల తరపున ఫీజు రీయింబర్స్మెంట్, అదేవిధంగా వసతి దీవెన బకాయిలు 4,600 కోట్ల రూపాయలు తక్షణమే చెల్లించి విద్యార్థులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, మానసిక ఆందోళనకి గురి కాకుండా పరీక్షలు ప్రశాంతంగా రాసుకునే విధంగా, కాలేజీ యాజమాన్యాల దగ్గర నుంచి ఎటువంటి ఒత్తిడి లేకుండా హాల్ టికెట్లు వచ్చేలాగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. 4,600 కోట్ల రూపాయల బకాయిల్ని తక్షణమే విడుదల చేయాలని విద్యార్థుల తరపున, వాళ్ళ తల్లిదండ్రుల తరపున ysrcp పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా మరి నిరుద్యోగ భృతి కింద 3,000 రూపాయలని నిరుద్యోగులకి చెల్లించాలని, మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు పరం చెయ్యకుండా పెట్టుబడిదారులకి పెత్తందారుల పక్షాన కూటమి ప్రభుత్వం నిలబడకుండా, ప్రైవేటు విద్యని మీరు ప్రోత్సహించకుండా మెడికల్ కాలేజీల్ని ప్రభుత్వమే నిర్వహించాలనేటువంటి డిమాండ్ను కూడా కూటమి ప్రభుత్వం ముందు ఉంచుతా ఉన్నాం. ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టిందే పేద సామాన్య వర్గాలు ఉన్నతమైనటువంటి చదువులు చదువుకోవాలని, డాక్టర్లు ఇంజనీర్లు కావాలని. మరి అటువంటి గొప్ప స్కీమ్కి కూటమి ప్రభుత్వం ఎందుకు తూట్లు పొడుస్తూ ఉందో ఈ రోజున రాష్ట్రంలో ఉండేటువంటి విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు గమనించాలి. నారా లోకేష్ గారు వచ్చిన దగ్గర నుంచి చాలా మాటలు చెప్తా ఉన్నారు. మీరు మాటలకి పరిమితం అవుతారా? విద్యార్థులకి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేస్తారా? సమాధానం చెప్పాలి. మాటలతో కాలక్షేపం చేసి మీడియాలో ప్రచారం చేసుకుంటే విద్యార్థులకి మేలు జరగదు, కీడు జరుగుతుంది. మీరు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు 4,600 కోట్లు నారా లోకేష్ గారు విడుదల చేస్తారా చెయ్యరా? మీరు దీనికి సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పకుండా మాట వస్తే ఇంటర్వ్యూలో నేను స్టాన్ఫోర్డ్లో చదువుకున్నానని చెప్తా ఉన్నారు. మీరు స్టాన్ఫోర్డ్లో చదువుకుంటే మాకెందుకు, ఆక్స్ఫోర్డ్లో చదువుకుంటే మాకెందుకు? ఇక్కడ ఉండేటువంటి విద్యార్థులకి ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తావా ఇవ్వా? సమాధానం చెప్పు. ఆ సమాధానం చెప్పాలి మీరు. అది చెప్పరు.
ఇప్పుడు ఏమనంటే స్కూల్స్ గురించి మాట్లాడుతున్నారు. నాడు నేడులో తల్లిదండ్రులు విద్యార్థులు కూడా మీరు బయటకు వచ్చి మాట్లాడాలి. ఇప్పుడు నాడు నేడు కింద స్కూల్స్ని మెరుగుపరిచారా లేదా? కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా అభివృద్ధి చేశారా లేదా? కరిక్యులం మార్చారా లేదా? ఐబీ పెట్టారా లేదా? ఇంటర్నేషనల్ సిలబస్లోకి తీసుకెళ్లారు కదా, మీకు ట్యాబ్లు ఇచ్చారా ఇవ్వలేదా? ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. మీ చేతిలో ట్యాబ్లు ఉండాలి, మీరు టై కట్టుకోవాలి, బూట్లు వేసుకోవాలి, మంచి బట్టలు వేసుకోవాలి, నాణ్యమైన విద్య చదవాలని జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు కింద అందరికీ మంచి చేసి విద్యార్థుల భవిష్యత్తుని తీర్చిదిద్దితే, మరి మరొక పక్కన మీరు కంపేర్ చేయాల్సిన అవసరం ఉంది ఈ రోజున. మరొక పక్కన pawan kalyan గారు ప్రభుత్వ బళ్ళకి వెళ్ళి ఈ స్కూల్ ఎప్పుడు కట్టారని అడిగారు. లేదండి మొన్నే, మీరు రాయాలి బాగా, మొన్నే ఏం చెప్పారు? ఇది జగన్మోహన్ రెడ్డి గారి టైంలోనే అద్భుతంగా బల్లలేశారు, తీర్చిదిద్దారని చెప్పారు ఆ స్కూల్లో పిల్లలందరూ కూడా. అదే రోజు ఆయన బయటకు వచ్చి ఏం చెప్పాడు? విద్యార్థుల కంటే దొడ్లు గడపడం నేర్పించాలంట. ఒక ప్రభుత్వ పాఠశాలకి వెళ్ళి pawan kalyan గారు చెప్పిన మాట ఏంటి? విద్యార్థులకే దొడ్లు గడపడం నేర్పించాలంట. మరి ఆయన గురించి ఎవరైనా మాట్లాడితే ఊహించుకు పడిపోతున్నారు. దీని మీద ఎందుకు మాట్లాడరు? తల్లిదండ్రులు కానీ విద్యార్థులు కానీ మిగతా వాళ్ళు కానీ దొడ్లు గడగాలని విద్యార్థులకి పిలుపునిచ్చిన pawan kalyan గారి గురించి ఎందుకు మాట్లాడరు? మీకేమో ట్యాబులు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని, ఎక్కడ ఇబ్బంది లేకుండా ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారిని, ఆయన్ని దూషిస్తారా? చెప్పండి, దూషిస్తారా? మరొక పక్కన చాలామందికి నాలిక మడత పెడుతుంది. ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలా. ఒక మాజీ ముఖ్యమంత్రి గారిని, ఒక రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిని పదే పదే ఏకవచనంతో సంబోధిస్తూ ఉన్నారు. ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలని కూడా వాళ్ళందరికీ హెచ్చరిస్తా ఉన్నా. మీకు మీ నాలికలకి కొవ్వెక్కితే కరిగిస్తాం తప్పనిసరిగా. పదే పదే ఏకవచనంతో జగన్మోహన్ రెడ్డి గారిని సంబోధిస్తే వాళ్ళ నాలిక మీద ఉన్న కొవ్వు కరిగిస్తాం తప్పనిసరిగా. మీరు మీ మాటలు అదుపులో పెట్టుకోవాలా. మాజీ ముఖ్యమంత్రి గారిని జగన్మోహన్ రెడ్డి గారిని పదే పదే ఎమ్మెల్యేని సంబోధించడం, ఏకవచనంతో మాట్లాడడం మీరు గనక ఆపకపోతే తప్పనిసరిగా బదులిస్తామని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. ఇక్కడి నుంచి అయినా సరే కూటమి ప్రభుత్వం మాటలకి పరిమితం కాకుండా విద్యార్థుల జీవితాలు ఇబ్బందులు పడకుండా తక్షణమే మీరు 4,600 కోట్ల రూపాయల బకాయిలు విడుదల చెయ్యాలి. చెయ్యకపోతే ఎన్టీఆర్ జిల్లాలో దేవినేని అవినాష్ గారి నాయకత్వంలో రేపు జరిగే నిరసన కార్యక్రమం, కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చే కార్యక్రమం ప్రభుత్వం కళ్ళు తెరిపిస్తుందని కూడా హెచ్చరిస్తా ఉన్నాం.
Please subscribe dot news.